Hello friends, good morning. Welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే ఎక్కడికి వెళ్తాము అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ షాప్ చూసింటేనే అర్థమైపోతూ ఉంటుంది, తెలుసు కదా ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత, 1 మంత్ తర్వాత మేము కోడిగుడ్లు అయితే తింటా ఉన్నామనేసి. సో అందుకని ఇంకా ఆ కోడిగుడ్ల షాప్కి వచ్చేసామన్నమాట. వచ్చేసాం, మామూలుగా ఉండేది. ఇంకా దవడ దవడ రోజు కోడిగుడ్లే భలే ఉంటాయి ఫ్రెండ్స్. ట్రైన్ పోతుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత పొద్దున్న పొద్దున్నే. అబ్బా క్లైమేట్ అయితే మస్తు ఉండదు. సో వీడేమో ఒక గుడ్డు పగిలిపోయింది అంటా ఉన్నాడు, నాకు తెలియట్లేదు. చూస్తే ఇంకా లేదుపా పగిలిపోలేదు అనేసి ఇంకా మళ్ళీ వెళ్ళిపోయాము. మీరు టీ కాఫీ తాగారా ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.